గురుగారు, క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా తల్లి. క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే ముందుగా ప్లస్ మాట్లాడుకుందాం, తర్వాత పాపం వీరికి నెగిటివ్ చెప్దాము.
అయితే ఆదాయ వ్యయం ఎలా ఉందో చెప్తే దాని తర్వాత, ఎందుకంటే మాలాంటి వాళ్ళం ప్రత్యేకంగా చూసుకునేది ఆదాయ వ్యయమే.
అంటే
అయితే దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా? మీరు ఇప్పటిదాకా చెప్పిన రాసుల్లో చూసినట్టయితే ఆదాయ వ్యయంకి సంబంధం లేదు, మిగతాదంతా బాగుంది.
ఆదాయము వ్యయము అనేటువంటిది సరే, కర్కాటకమునికి 14 ఆదాయం ఇవ్వడం జరిగింది, వ్యయం వచ్చేసి 2 ఇవ్వడం జరిగింది. మరి ఆదాయము 14 వ్యయం 2 అంటే అంతే ఖర్చు ఉండదు కదా. యద్భావం తద్భవతి ఖచ్చితంగా కూడా. అంటే నేను ఈ మాట చెప్పకూడదు, అంటే ఏది ఆదాయము వ్యయము ఇంత ఉంది ఇది అని, కానీ ఖచ్చితంగా కూడా మనము ఏదున్నా కూడా మన చేతిలో మనం చేసుకున్నదే ఉంటుంది. ఇప్పుడు మన టైం బాగా లేదు, ఉదాహరణకు మీ టైం బాగాలేదు నాన్న, మీరెక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి, గురుబలం లేదు, ఏలినాటి శనిలో ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఓకే, వీరు మనకు తెలియకుండా ఎక్కడో వెళ్ళి 50 లక్షలు 20 లక్షలు ఇన్వెస్ట్ చేసి ఉన్నారు,
చెయ్యొద్దు అన్న పని చెప్పిన తర్వాత కూడా చేస్తే
చేసేసిండ్రు, ఆ మనీ లాస్ అయిపోయిండ్రు. శని మూలకంగా నేను మనీ లాస్ అయినా, గురుబలం లేక నేను మనీ లాస్ అయినా అంటే ఆల్రెడీ చెప్పి ఉన్నాం, మీరు ఇన్వెస్ట్ చేయడం తప్పు, ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఈ యొక్క గ్రహాలను నిందించడం ఇంకా తప్పు కదా. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలంలో ఎవరి ఇంట్లో కనీసం తినడానికి తిండి లేకుండా అయితే ఎవరు లేరు.
అవును.
కనుక టైం బాగాలేదు, ఆగండి, ఇంట్లో హ్యాపీగా ఉండండి, జాలీగా. బిజీగా ఉన్నప్పుడు వెళ్ళిపోతారు, బిజీ లైఫ్ను ఎంజాయ్ చేస్తారు. అట్లా ఆదాయం మనకు 14 ఉన్నది, వ్యయం 2 ఉంది అని నాకు ఆదాయం బాగుంది అని చెప్పి వచ్చిన డబ్బును బీరువాలో పెట్టుకోలేము. అక్కడ హాస్పిటల్లో బిల్లు ఒక 50,000 అయితే నాకు వ్యయం 2 ఉంది, నేను మీకు 2,000 ఇస్తాను కానీ లేదా 20,000 ఇస్తాను అని చెప్పి చెప్పలేము. కర్మ అనుభవించుడే. కానీ దీని మూలకంగా పంచాంగంలో మనకి ఏం చెప్పబడుతుంది అంటే, చెప్పేటువంటి ప్రిడిక్షను 1000లో 100 మందికి మాత్రమే సెట్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనము జన్మించినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం మస్ట్, అందులో ఉండేటువంటి ఆదాయం వ్యయము మస్ట్. కనుక ఏదున్నా సంతోషంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కర్కాటక రాశి వారికి 11లో గురువు అద్భుతాలు సృష్టించేటువంటి విధంగా మీకు రావడం జరిగింది. ఏకాదశ స్థానంలో గురువు ఏ పనైనా అనుకున్నటువంటి పనులన్నీ కూడా అవలీలగా జరిగేటువంటి పరిస్థితి. ఇంటి అందు శుభకార్యం కావచ్చును, గృహమునందు ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పరచుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వాస్తవానికి అష్టమ శని మూలకంగా వీరు పడరాని పాట్లు కానీ, పడరాని బాధలు కానీ, ఎక్కడో డబ్బులు ఇన్వెస్ట్ చేసి పోగొట్టుకోవడం కానీ, ఎవరికో డబ్బు ఇచ్చేసి తీరా సమయానికి రాకుండా ఉండేటువంటి పరిస్థితి కానీ, ఇంకా నమ్మినటువంటి వ్యక్తి నుండే మోసం ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, మనం ఎంతో నమ్మినటువంటి వ్యక్తుల దూరం అవ్వడం కానీ, భార్యాభర్తలలో కలహాలు ఏర్పడడం కానీ, వీరి తొందరపాటు స్వభావం మూలకంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ, చంచలమైనటువంటి మనస్తత్వం ఎక్కువ కర్కాటక రాశి వారికి. ఇలా మెయిన్ ఏమిటి అంటే ఇనుము రిలేటెడ్ మైనస్ వాతావరణం.
సో బిజినెస్ చేయొద్దు, ఎనిమిది రిలేటెడ్.
ఇనుము రిలేటెడ్ అంటే ఏంటి ఇక్కడ? అది సిమెంట్ కానీ, ఇనుము కానీ, లేదా ఒక 4 వీలర్స్ కానీ, ఇలాంటి బిజినెస్లలో అద్భుతంగా రాణించినటువంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయిపోయారు. డౌన్ఫాల్ ఆల్రెడీ 2022 ఆగస్టు నుంచి అయిపోయారు. 2022 ఆగస్టు నుండి డౌన్ఫాల్ అయిపోయారు. 2023లో కాస్త బాగుంది. ఇప్పుడు 2023 ఎండింగ్ నుండి ఇంకా ఇబ్బంది. మెయిన్ ఏమిటి, ఆర్థికంగా ఆరోగ్యంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత కొంతకాలంగా మీకు భగవంతుడు ఆ యొక్క ఈశ్వరుడు 4 రూపాయలు ఇచ్చాడు, కాపాడుకున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, వీటిని ఏం చేయాలి, ఈ డబ్బును ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన రావడం కానీ, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి ఆలోచన రావడం కానీ, లేదా ఎవరికైనా డబ్బు ఇస్తే మనకు మంత్లీ ఇంట్రెస్ట్ వస్తుంది అనేటువంటి ఆలోచన, ఇవన్నీ పిచ్చి ఆలోచనలు. ఇవి శని కల్పించేటువంటి ఆలోచనలు. 2022 ఆగస్టు నుంచి మీకు ఇలాంటి ఆలోచనలలోనే ఉన్నారు. ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఆ డబ్బులు కూడా లాస్ అయ్యేటువంటి పరిస్థితే ఉంది. డబ్బు ఇచ్చిన వాడన్నా ఎటన్నా వెళ్ళిపోవాలి, లేదా మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి సంస్థనన్నా బోర్డు తిప్పేయాలి. ఇలా 1 2 అని కాదు, షేర్స్ మార్కెట్లో డబ్బు పోగొట్టుకునైనా ఉండాలి ఖచ్చితంగా.
కర్కాటక రాశి
ఇలా 1 2 అని కాదు, ఆల్మోస్ట్ అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భంలో ఇప్పుడు మీకు గురుగ్రహము ప్లస్ ఇవ్వడానికి వచ్చింది.
అంటే మంచి జరుగుతుంది ఇంకా మీదట.
మంచి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. కానీ అష్టమ శని కూడా ఉంది కదా, దాని మూలకంగా కూడా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి ఉంది.
మరి వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి గురుగారు?
తప్పకుండా పరిహారము అనేటువంటి విషయం చూద్దాము.
చెప్తా చివరిలో. వీరు ఖచ్చితంగా కూడా ఒక్కసారి వీరికి సంబంధించినటువంటి విషయాన్ని ఒక్కసారి ఒక 1 మినిట్లో చూసుకున్నట్టయితే గురువు వల్ల అంత అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. తలచిన కార్యాలన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి, చక్కగా కూడా సంతాన ప్రాప్తి, సంతానం లేని వారికి అదేవిధంగా చక్కటి గౌరవం కావచ్చును, శుభవార్తలు వినడం కానీ, ఎప్పటి నుండో డబ్బులు వస్తాయి అని ఎదురు చూస్తున్నటువంటి వారికి యొక్క డబ్బులు రావడం కానీ, చక్కగా కూడా ఆదాయము ఎగుమతి దిగుమతి వ్యాపారాలలో ఉండేటువంటి వారికి మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి, బంగారం కొనడము, వాహనాలు కొనడం కావచ్చును, స్థిరాస్తులు కూడబెట్టుకునేటువంటి పరిస్థితి, ఇవన్నీ గురువు లాభం ఇస్తున్నాడు. ఇక్కడ లాభము ప్రతి పనిలో కూడా లాభం జరిగేటువంటి సందర్భంలో శని భగవానుడు మిమ్మల్ని చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు సోమవారం నుండి శనివారం వరకు నేను కష్టపడుతూ ఉన్నాను, నాకు ఒక లాభం వచ్చింది, ఓ 1,00,000 రూపాయలు లేదా 50,000. ఆల్ ఆఫ్ సడన్గా ఆదివారం రోజు దీన్ని తీసుకువెళ్ళి నేను చెడు స్నేహితులతో 10,000 20,000 ఖర్చు పెట్టాను. అది ఎలాంటి ఖర్చు అయినా కావచ్చు. ఈ విధంగా చేసేటువంటి వారికి ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతిరోజు కష్టపడండి. శని అంటేనే మీరు కష్టపడితేనే శని భగవానుడు మిమ్మల్ని ఎత్తుకుంటాడు. ఏది శని పీరియడ్లో అష్టమ శని కానీ, ఏలినాడు శని కానీ, అర్ధాష్టమ శని కానీ ఉండేటువంటి సందర్భంలో, ఈ సందర్భంలోనే ఏమవుతుంది, శరీరం బద్ధకస్తం అవుతుంది, శరీరము సహకరించకపోవడం అవుతుంది, కాళ్ళ నొప్పులు అవుతుంది, మోకాళ్ళు కింద కూర్చున్న లేవలేని అంటే వయసు చిన్నదైనప్పటికీ కూడా విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు కానీ, శరీరం సహకరించకపోవడం కానీ, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ ఇవన్నీ వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు
ఇవన్నీ శని దృష్టి వల్లనే కలుగుస్తాయి అంటారా?
తప్పకుండా. కనుక శని దృష్టి మూలకంగా అష్టమ శని, అష్టమం అంటేనే కష్టం, అష్టమం అంటేనే కష్టము, దాంతోపాటుగా అపమృత్యు భయం కూడా ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా యాక్సిడెంట్ అయ్యి బ్రెయిన్ డెడ్ అవ్వడం కానీ, ఆల్ ఆఫ్ సడన్గా బ్రెయిన్కు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా జరగడం కానీ, అంటే మనము వీరికి చెప్పేది ఏమిటి అంటే వర్షం పడేటువంటి సూచన ఉంది, గొడుగు తీసుకుని వెళ్ళమని చెప్పి చెప్తున్నాం అంతే. ఇక్కడ వీరిని ఏదో ఒక ఇబ్బందికి కానీ ఇంకేదో సృష్టించాలి అని కాదు అక్కడ. ఎందుకంటే నా అనుభవంలో అష్టమ శనిలో నేను చూసినటువంటి విషయాలు నేను చెప్తున్నాను అట్లా.
అప్రమత్తం చేస్తున్నారు.
కనుక అలాంటి ఇబ్బందులు ఎవరైనా ఎదుర్కొంటూ ఉన్నట్టయితే అపమృత్యు నివారణ హోమం చేయించుకోవచ్చు కదా. అలా ఇప్పుడు రెమెడీస్ ఎన్నో ఉన్నవి చేసుకోవడానికి.
స్తోమతకు మించిన రెమెడీస్ ఉన్నాయి, మన స్తోమతకు సరిపోయే రెమెడీస్ ఉన్నాయి, స్తోమతకు ఇంకా తక్కువ ఉండేటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఏం చేసినా యద్భవం తద్భవతి.
రైట్.
మన ఆలోచన, నువ్వు 50,000 ఖర్చు పెట్టి హోమం చేసుకోండి, మీ ఆలోచన. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి శని హోమం చేసుకోండి, మీ ఆలోచన. 100 రూపాయలు పెట్టి శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోండి. ఏదైనా మన స్తోమతతో కూడి ఉంటుంది. ఇలా కనుక కర్కాటక రాశి వారు స్థాన చలనాలు ఇవన్నీ కూడా ఉన్నవి. ఏది అష్టమ శని మూలకంగా గురువు మీకు అన్నింటా కూడా శుభాన్ని ఇచ్చేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు. బంగారం కానీ, వివాహం కానీ, కాని వారికి వివాహం జరగడం కానీ, వాహన సౌఖ్యం కానీ ఇవన్నీ. అయితే మీ మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వలన కూడా కొన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించండి. పొత్తు వ్యాపారం అనేటువంటిది పనికిరాదు అనేటువంటి విషయాన్ని గమనించండి.
పార్ట్నర్షిప్.
భార్యాభర్తలలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా గురువు ప్లస్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్స్ట్రా ఎఫైర్స్ ఏమన్నా ఉన్నా బయటపడేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఏమిటి అంటే ఎక్స్ట్రా ఎఫైర్స్ అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయికి సంబంధించిందే కాదు. ఇక్కడ పొత్తు వ్యాపారంలో చేసేటువంటి సందర్భంలో ఎవరో ఒకరు ఈ మిగిలిన ముగ్గురికి తెలియకుండా ఒక రూపాయి ఎక్కువ తింటూ ఉన్నాడు. ఆ ఎక్కువ తినే ఎన్ని రోజుల నుంచి తింటున్నాడు అనేటువంటి విషయం ఈ ముగ్గురికి తెలియడు.
అచ్చా,
ఇది కూడా అవుతుంది, ఒకటే విషయం అని కాదు అక్కడ. కనుక ఏదైనా అష్టమ శనిలో ఉండేటువంటి సందర్భంలో కాస్త ఇబ్బంది అయితే ఉంటుంది, దొంగ దొరికేటువంటి పరిస్థితి అది ఏదైనా కూడా.
రైట్
కనుక మీరు ఖచ్చితంగా కూడా కర్కాటక రాశి వారికి ఈ యొక్క శని సంబంధిత గురువు బాగా ఉన్నాడు అని చెప్పి గురువును నిందించకుండా, ఎలాగూ గురువు బాగా ఉన్నాడు అని చెప్పి దేవాలయానికి వెళ్లకుండా, ఎలాగూ గురువు బాగా ఉంది అని చెప్పి గురు సంబంధిత స్తోత్రాలు చదవకుండా ఉంటే ఇబ్బంది అవుతుంది.
రైట్. అయితే ఇందులో పొలిటికల్గా ఉండే వాళ్ళు ఎలా ఉంది?
బాగాలేదు. పొలిటికల్గా ఉండేటువంటి వారికి అష్టమ శని ఇబ్బందినే ఇస్తుంది.
రైట్
శని అధికారం, గురువు ఏమిటి లాభం. అక్కడ గురువు మనకు ఒక జ్ఞానాన్ని ఇస్తాడు. ఓకే, ఇప్పుడు ఇక్కడ వీరు కొన్ని లక్షలో కోట్లు ఖర్చు పెట్టి ఉన్నారు పలానా పదవి కోసము రాజకీయాలలో, అది లాస్ అయిపోయి ఉన్నారు. గురువు మూలకంగా ఏమవుతుంది, ఒక జ్ఞానం వస్తుంది. అమ్మో ఇట్లా కాదు, ఇట్లా నెక్స్ట్ ఇయర్ ఇట్లా చేసుకోవాలి ఆలోచన జరిగేటువంటి పరిస్థితి ఉంది.
రైట్. రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ వారికి కూడా ఖచ్చితంగా కూడా మంచి లాభంగానే ఉంటుంది. ఏది గురువు వీరికి లాభాన్నే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
అయితే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఎలా ఉంటుంది?
కొత్త ఉద్యోగ ప్రయత్నాలే వచ్చింది బాధ. కొత్త ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఇది మానేస్తే మరొకటి దొరుకుతుందా దొరకదా అనేటువంటి ఒక ఆలోచన, పర్వాలేదు, మీరు ఖచ్చితంగా కూడా ప్రయత్నం అయితే చేయండి, ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. తప్పకుండా కూడా కొంచెం ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంది, కానీ రిజల్ట్ అయితే వస్తుంది.
మీడియాలో ఉండే వాళ్ళకి ఎలా ఉంది?
మీడియాలో ఉండేటువంటి వారికి లాభమే అని చెప్పవచ్చును.
రైట్.
ఎందుకంటే గురువు తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తాడు.
చదువులు ర్యాంక్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఎలా ఉంది? పిల్లల భవిష్యత్తు,
సూపర్ సూపర్ సూపర్. గురువు 11లో లాభాన్ని ఇస్తాడు.
పెళ్లి కాని వాళ్ళకి.
పెళ్లి కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది 100% కూడా.
సో ఓవరాల్గా చూసుకుంటే కొంచెం దృష్టి.
కొన్ని ఏమిటంటే చిల్లర తగాదాలు కానీ, కొంచెం గొడవలు కానీ, ఏదో డబ్బులు ఇస్తాను పలానా సమయానికి అని చెప్పి ఎగ్గొట్టినటువంటి సందర్భంలో గొడవలు జరగడం, ఇట్లా కొన్ని కొన్ని మైనస్లు ఉన్నవి, కొన్ని ప్లస్లు అయితే ఉన్నవి. కనుక అన్ని రకాలుగా కూడా ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి వీరొకటి శని సంబంధిత పాశుపత హోమం అయితే చేయించండి. బయట 40-50 వేలు అయ్యేటువంటి పరిస్థితే ఉంటుంది. తప్పకుండా కూడా మనము మన వద్ద చాలా తక్కువలో కూడా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మీ మీ ఆలోచన రీత్యా మీకు ఎవరు కనెక్ట్ అయితే వారితో చేయించుకోండి. ఖచ్చితంగా శని సంబంధిత పాశుపత హస్త్రం మాత్రం 100% హోమం చేయించుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
అలాగే అలాగే, ధన్యవాదాలు గురువు.
అంతే. మహాదేవ.